ఎటువంటి ఇది లేదు. పైన కేంద్ర కార్యాలయం ఏదైతే మాకు ఆదేశాలు ఇస్తారో, తిరుపతి శాసనసభ్యులు జిల్లా అధ్యక్షులు ఏదైతే ఆదేశాలు ఇస్తారో వాటిని పాటించే బాధ్యత జన సైనికులది. ఇక్కడ ఎవరు ఏ నాయకుడు ఏ జనసేన వాళ్ళు కూడా ఎవరు అసంతృప్తితో లేరు. జనసేన కార్యకర్తలందరూ పవన్ కళ్యాణ్ గారు ఏ నిర్ణయం తీసుకున్నా, శాసనసభ్యులు జిల్లా అధ్యక్షులు ఏ నిర్ణయం తీసుకున్నా దానికి కట్టుబడి ఉంటారని చెప్పి కూడా మీకు తెలియజేస్తూ, ఇలాంటి పిచ్చి రాతలు రాసేటప్పుడు మీకు సాక్షి వాళ్ళకి ఒకటే చెప్తున్నాం, మా శాసనసభ్యుల ఇంట్లో సీసీ కెమెరా ఉంది, రోడ్లో ఉంది. నిన్న మధ్యాహ్నం 3 నుంచి మీటింగ్ జరిగింది. మీకు కావాలంటే రాత్రి 9 దాకా ఉండే విజిల్స్ కూడా ఇస్తాం. ఏం గొడవలు జరిగినాయో, ఎవరు మీకు చెప్పి బాధపడ్డారో, మీకు దమ్ము ధైర్యం ఉంటే దాన్ని టెలికాస్ట్ చేయండి. మేము మీకు ప్రూఫ్ ఇస్తున్నాం, మేమే ఇస్తాం మీకు ప్రూఫ్. మా సీసీ కెమెరా ఫుటేజ్ ఉంది. ఎవరు అరుచుకున్నారు, ఎవరు గొడవ పడ్డారు, ఒక చిన్న హింటు, ఒక చిన్న విజువల్ ఏదన్నా మీరు ఊరికే ఖాళీగా ఉండి ప్రజలు మిమ్మల్ని 11 సీట్లకి పరిమితం చేసి ఇంట్లో కూర్చోబెడితే ఖాళీగా ఉండి ఏం చేయాలో దిక్కు తెలియక మీకు జనసేన పార్టీకి వచ్చే ఆదరణ జనంలో బలం చూసి ఓర్వలేక ఇలాంటి పిచ్చి పిచ్చి రాతలు రాస్తారు. మీరు ఎన్ని పిచ్చి రాతలు రాసుకున్నా జనసేనకి రాష్ట్రంలోనే కాదు యావత్ భారతదేశంలో కూడా జనసేన పార్టీ అంటే ఏంటో, అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు అంటే ఏంటో, తిరుపతి ప్రజలకి శాసనసభ్యులంటే ఆరణి శ్రీనివాసులు గారు అంటే ఏంటో, జనసేన పార్టీ కార్యకర్తలు అంటే ఏంటో ప్రతి ఒక్కరికి తెలుసు. ఇంట్లో కూర్చొని పిచ్చి పిచ్చి వార్తలు రాయకపోతే మీకు మేము ఒక సలహా ఇస్తున్నాం. ఎక్కడైతే ఏదైనా సమస్యలు ఉంటే మీరు లక్షణంగా శాసనసభ్యులు ఇంటికి వచ్చి మీరు అర్జీ పెట్టండి. మాకు కుల మతాలు పార్టీలకి అతీతంగా, కులాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా మేము అభివృద్ధి చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. రండి, సహకరించండి తప్ప ఇలాంటి పిచ్చి పిచ్చి వార్తలు రాసి మిమ్మల్ని మీరు దిగజార్చుకోవద్దండి. ధన్యవాదాలు.